Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సింహాచలం అరుణాచలం గిత్తలండి.
ఏంటంటే
సింహాచలం అరుణాచలం అండి. హెవీ కాంపిటీషన్ ఆరోపణల విభాగంలో
ఏమైంది
బుడంపాడు గ్రామంలో జరిగినటువంటి 6 ఆరోపణల విభాగంలో మొదటి బహుమతిని సాధించాయి ఈ గిత్తలు. గిత్త అరుణాచలం అండి గిత్త పేరు. గిత్త సింహాచలం అండి. రైట్ సైడ్ గిత్త సింహాచలం, లెఫ్ట్ సైడ్ గిత్త అరుణాచలం అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
రెండు బకెట్లు వేడి జాబ్ వచ్చి. బకెట్లు వేడి.
Okay friends, thank you for watching. Thank you.